హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు తెలగపిండి మునగాకు కూర ఏ విధంగా వండాలో చూపిస్తాను. ముందుగా కళాయి హీట్ చేసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను, అదే గానుగ నూనె అండి. తీసుకున్న తర్వాత కాస్త శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, అలాగే కాస్త ఆవాలు వేసి చిటపటమనే వరకు వేయించుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు అవి కూడా వేసుకొని మధ్య మధ్యలో వేగుతున్నాయో లేదో చెక్ చేసుకొని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. అవి కూడా వేగిపోయిన తర్వాత ఒక 3-4 ఉల్లిపాయలు నిలువుగా చీరుకోండి. ఒక 4 పచ్చిమిరకాయలు కోసుకొని ముందుగా ఉంచుకొని ఇవి వేగిపోయిన తర్వాత అందులో వేసేయండి. బాగా మగ్గించుకోవాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక 3-4 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. బాగా వేగిపోయిన తర్వాత నేను ముందుగానే మునగాకును శుభ్రం చేసుకొని ఉంచుకున్నాను, దాన్ని అందులో వేసేయడమేనండి. వేసేసి మగ్గించుకోవాలి. ఇక్కడ మునగాకు వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కొంచెం మంది రొయ్యలు కూడా ఉపయోగిస్తారండి దీని ప్లేస్లో. మీ ఇంట్లో ఏది దగ్గరలో ఉంటే అదే వండుకోండి. రొయ్యలు ఉంటే రొయ్యలు వేసుకోవచ్చు, మునగాకు ఉంటే మునగాకు వేసుకోవచ్చండి. బాగా వేగిపోయిన తర్వాత ఇలా కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. అటు ఇటు కలుపుకొని తర్వాత ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా వేసుకోవచ్చండి. వేసేసుకున్న తర్వాత తగినంత నీళ్ళు పోసి దాన్ని బాగా మరగనివ్వాలండి. వాటర్ అయితే కొలతలతో ఏం అవసరం లేదండి. వాటరు అంటే ప్యాకెట్లు అమ్ముతారు కదండి, నేను 10 రూపాయల ప్యాకెట్ తీసుకున్నాను. మా ఊర్లో ఇక్కడ దగ్గరలో నూనె మిల్లులు ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, వాటర్ మరుగుతుంది కదండి, ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాకెట్ 10 రూపాయలండి. నేను దాన్ని చింపి వేసేసుకున్నాను. మొత్తం అంతా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేలాగా లోటు మీడియంలో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవచ్చండి. లేదా హైలో పెట్టి దగ్గరుండి కలుపుకోవచ్చు, మీ ఇష్టం. ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చూసుకోవాలి. ఈ విధంగా అయిపోవాలండి. అన్నీ సక్రమంగా సరిపోయినాయో లేదో చెక్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇందులో మునగాకు వేసాం కాబట్టి కళ్ళకు కూడా ఎంతో మంచిదండి. ఇది అప్పుడప్పుడు ఇలా పిల్లలకి చేసి పెట్టడం వల్ల పిల్లల్లో ఎముకలు కూడా గట్టిపడతాయండి, మనకు కూడా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి.